ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఈ చిన్న కథ నువ్వు 4 నిమిషాలు విను. ఇంటి పెద్దగా నేను చెప్తున్నాను. ఈ కథ వినకుంటే నువ్వు అగాధంలో పడిపోతావమ్మా. ఇది కేవలం నీ కోసం, నీ భవిష్యత్తు కోసం చెప్తున్న కథ. ఈ కథకి నీ జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. బిడ్డ జాగ్రత్తగా విను అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని మనకి తెలియపరచడానికి ఈరోజు దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి సందేశం వినే ముందు దుర్గమ్మ తల్లి చెప్పేది మీ మంచి కోసమే అని నమ్మినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకున్న కథ ఏమిటో దుర్గమ్మ తల్లి మాటల్లోనే తెలుసుకుందాము బిడ్డ. జీవితంలో ఎన్నో రకాల కష్టాలు వస్తున్నప్పుడు నువ్వు అనుకుంటున్న మాట ఏంటి అంటే, ఏ జన్మలో ఏం పాపం చేశానో ఈ జన్మలో నాకు ఇటువంటి భర్త దొరికాడు, లేదా ఇటువంటి భార్య దొరికింది, లేకపోతే ఏం పాపం చేయడం వల్ల నాకు ఈ అనారోగ్య సమస్యలు అనేవి నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి, ఇంకా ఏ కర్మల వలనో నా తల్లిదండ్రులు ఇటువంటి కర్మలను అనుభవిస్తున్నారు అని చెప్పి ఎన్నో సందర్భాల్లో నువ్వు అనుకుని బాధపడి ఉంటావు. కానీ ఆ కష్టాలు, ఆ కర్మలు, ఆ బాధలు అసలు ఎందుకు వస్తున్నాయి అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి. అవి రాకుండా నా బిడ్డ జాగ్రత్త పడాలి, నా బిడ్డ ఆనందంగా ఉండాలి. అందుకే బిడ్డ నీకోసమే ఈ కథని వినిపిస్తున్నాను అని చెప్పి ఒక ఊర్లో ఒక ఆవిడ ఉండేది. అంటే ఒక అమ్మాయి. తను ఏం చేసేదంటే ప్రతిరోజు కూడా తను ఇంట్లో రొట్టెలు తయారు చేసుకుని అవే ఆహారంగా భుజిస్తూ ఉండేది. ఆ రొట్టెలు తయారు చేసుకునేటప్పుడు వారి కుటుంబం కోసం మాత్రమే కాకుండా ఒక రొట్టెను ఒక ప్లేట్లో పెట్టి ప్రతిరోజు అరుగు మీద పెడుతూ ఉండేది. ఆ రొట్టె కోసం ఒక గురువుగారు అటుగా ప్రతిరోజు వచ్చి ఆ రొట్టెను తీసుకుని వెళ్తూ ఉండేవారన్నమాట. ఆ రొట్టెను తీసుకుని వెళ్ళేటప్పుడు గురువుగారు ఒక మాట చెప్పి వెళ్ళేవారు. ఆ మాట ఏమిటి అంటే, నువ్వు ఏదైతే మంచి చేస్తున్నావో అది తప్పకుండా నీకు తిరిగి వస్తుంది. నువ్వు ఏదైతే చెడు చేస్తావో అది కూడా నీకే తిరిగి వస్తుంది అని చెప్పి ఈ ఒక్క మాట అనుకుంటూ వెళ్ళేవారు. అయితే ఇలా ప్రతిరోజు కూడా గురువుగారు రొట్టె తీసుకుని వెళ్ళడం, ఈ మాటలు చెప్పడం ఇదే జరుగుతుంది. ఒకరోజు ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే, ఈ గురువుగారి దగ్గర చాలా పొగరు ఉంది, నేను ప్రతిరోజు రొట్టెలు తీసుకుని వెళ్ళి ఇస్తున్నాను కదా, కనీసం అమ్మా నువ్వు సంతోషంగా ఉండు బిడ్డ అని దీవించనైనా దీవించడం లేదు. రొట్టె తీసుకుని చేసి ఇచ్చినందుకు నీ కృతజ్ఞతలు తల్లి అని ఏ రోజు కూడా నాకు చెప్పలేదు. ఈ గురువుగారి మీద నాకు చాలా కోపంగా ఉంది అని చెప్పి ఆ కోపంలో తను ఒక నిర్ణయం తీసుకుంటూ ఉంటుంది. అది ఏంటి అంటే ఈ గురువుగారిని ఎలాగైనా కానీ చంపేయాలి అని చెప్పి ఎంత క్రూరమైన నిర్ణయమో కదా అది. ఆ నిర్ణయాన్ని అమలుపరచడం కోసం గబాగబా వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలోకి వెళ్ళి రొట్టె పిండి కలిపేటప్పుడు అందులో కొంచెం విషాన్ని కూడా కలుపుతుంది. ఆ విషాన్ని కలిపి ఆ రొట్టెని తయారు చేసి ఆ రొట్టెను కాల్చి గురువుగారు వచ్చే సమయానికి అరుగు మీద పెడుతుంది. ఇక గురువుగారు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు రొట్టె తీసుకుని వెళ్తారా అని చెప్పి అక్కడే కూర్చుని ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఎదురు చూస్తున్న సమయంలో ఆవిడకి ఒక ఆలోచన వస్తుంది. అయ్యో, నేనేంటి ఇంత పిచ్చిగా ఆలోచిస్తున్నాను, నేను రొట్టె చేసి పెట్టడం వరకు మాత్రమే నా ధర్మం, అంతేకాని అతనికి నా కృతజ్ఞతలు చెప్పాలి అని ఆశించడం నా అతి ఆశ అవుతుంది. నేను కావాలి ఒకరి యొక్క ఆకలి తీర్చాలి అన్న ఉద్దేశంతోటే కదా రొట్టెను చేసి పెడుతూ ఉన్నాను. మరి ఇంత క్రూరంగా ఒక మనిషిని చంపాలి అనే ఆలోచన నా మనసులోకి ఎలా వచ్చింది? ఎంత పెద్ద పొరపాటుగా ఆలోచించాను. నా యొక్క పొరపాటు వల్ల, నా యొక్క ఆవేశం వల్ల ఈరోజు ఆ గురువుగారి యొక్క ప్రాణాలే పోయాయి. తప్పు పొరపాటు చేస్తున్నానని గబాగబా ఆ విషం కలిపిన రొట్టెను తీసి పొయ్యిలో పడేసి కాల్చి పడేస్తుంది. తరువాత మళ్ళీ మంచిగా మంచి పిండిని కలిపి మళ్ళీ రొట్టెను తయారు చేసి చక్కగా ప్లేటును కూడా శుభ్రం చేసి గురువుగారు వచ్చేసరికి ఆ రొట్టెను అక్కడ పెడుతుంది. ఇక అనుకున్న సమయానికే గురువుగారు వచ్చారు. ఆ రొట్టెను తీసుకుని వెళ్తూ ఏదైతే మంచి చేస్తారో ఆ మంచే తిరిగి వస్తుంది, ఏదైతే చెడు చేస్తారో అదే తిరిగి వస్తుంది అని చెప్పి అనుకుంటూ వెళ్ళేవారు. అసలు ఆయన ఎందుకు అలా అంటున్నాడో ఆవిడకు ఏమాత్రం కూడా అర్థమయ్యేది కాదు. ఆవిడ యొక్క ఆలోచనల వల్ల కూడా ఏంటి అంటే తన కొడుకు గురించి మాత్రమే, తన కొడుకు వ్యాపారం చేస్తాను అని చెప్పి పక్క ఊరికి వెళ్ళి ఎన్నో రోజులు అవుతుంది. కానీ తన కొడుకు తిరిగి రాలేదు. తన కొడుకు క్షేమంగా తిరిగి రావాలి, డబ్బు లేకపోయినా కూడా పర్వాలేదు, తన కొడుకు ఆరోగ్యంగా ఇంటికి వస్తే చాలు అని చెప్పి ప్రతిరోజు కూడా ఆ పిచ్చి తల్లి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఒకరోజు తన కొడుకు అలసిపోయి చాలా నీరసంగా తన ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి అమ్మని గట్టిగా పట్టుకుని ఏడుస్తాడు. ఏంటి బాబు, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏం జరిగింది అని చెప్పి అనేసరికి, అమ్మ నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం జరిగింది అని చెప్పి చెప్పే ముందు ముందు ప్రాణాల నుంచి బయటపడి, అంటే నేను మరణం నుంచి బయటపడి ప్రాణాలతో ఇంటికి వచ్చాను, అందుకు సంతోషించమ్మా అని చెప్పి ఆ కొడుకు అనేసరికి అప్పుడు ఆ తల్లి ఏమంటుందంటే, బాబు అసలు ఏం జరిగింది నాన్న చెప్పు అని చెప్పి అడుగుతుంది. అమ్మా నేను వేరే పక్క ఊరు నుంచి అడవిలో నుంచి ప్రయాణం చేస్తూ ఇంటికి బయలుదేరుతున్న సమయంలో నాకు కళ్ళు బాగా తిరిగిపోయాయి. అప్పటికే నాకు 2 రోజులు అయ్యింది భోజనం చేసి, చాలా నీరసం వచ్చేసింది, చాలా శ్వాస వచ్చి బాగా ఆయాసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయాను. అప్పుడు ఒక గురువుగారు నా దగ్గరికి వచ్చి నన్ను నీళ్లతో, అంటే నా ముఖం మీద నీళ్లు చల్లి లేపి ఒక రొట్టెని ఇచ్చి ఆయనే స్వయంగా నాకు తినిపించారు. తినిపించి నా ఆకలి తీర్చి ఆ నీరసం నుంచి నన్ను బయటపడేశారు. ఇక ఆ గురువుగారు, స్వామి మీరెందుకు తినకుండా మీ యొక్క ఆహారాన్ని నాకెందుకు ఇచ్చారు అంటే, ఆ గురువు, నాయనా నేను ప్రతిరోజు కూడా ఈ రొట్టెతోనే ఆకలిని తీర్చుకుంటూ ఉంటాను. ఈ రొట్టె కేవలం ఒకటి మాత్రమే నా ఆహారం. కానీ ఈరోజు పరిస్థితిని చూసి నాకు ఈరోజు ఈ ఆహారం లేకపోయినా నేను జీవించగలను. కానీ ఈరోజు నీకు ఈ ఆహారం అందకపోతే నువ్వు మరణించేవాడివి. అంటే ఈ ఆహారం యొక్క అవసరం నాకంటే కూడా నీకే ఎక్కువగా ఉంది అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ మాటలు విన్న తర్వాత ఆయన వెళ్ళిపోయారమ్మా అని చెప్పి ఆ మాటలు చెప్పి నాకు అది తినిపించి వెళ్ళిపోయారమ్మా అని చెప్పి అమ్మతోటి అతను చెప్తాడు. అయితే ఎవరు నాయనా అతను, ఎలా ఉంటాడు అని చెప్పి అమ్మ అంటే, ఆయన ఒక గురువుగారు అమ్మ, పెద్ద వయసు ఉన్నవారు, ఆయన ఎవరో నాకు తెలియదమ్మా అని చెప్పి అబ్బాయి చెప్తాడు. అప్పుడు అంతేకాదమ్మా, ఆయన ఎవరో తెలీదు, కానీ వెళ్ళేటప్పుడు నువ్వు ఏదైతే మంచి చేస్తావో అది నీకు తిరిగి వస్తుంది, నువ్వు ఏదైతే చెడు చేస్తావో అది కూడా నీకు తిరిగి వస్తుంది అనే మాట అని వెళ్ళారమ్మా అని చెప్పి చెప్తాడు. అయితే ఇక వెంటనే అతను ఆ గురువే అని చెప్పి ఆవిడకు తెలుస్తుంది. అప్పుడు అనుకుంటుంది, అంటే ఈరోజు నేను ఇచ్చిన ఆహారం అనేది నా కొడుకుకి అతడు పెట్టారు. అంటే ఈరోజు ఒకవేళ నేను ఆ విషం కలిపిన రొట్టెని ఇచ్చినట్లయితే ఆ విషం కలిపిన రొట్టెనే నా కొడుకు తిని మరణించేవాడు. అంటే నేను చెడ్డ పని చేస్తే నాకు ఈ విధంగా నా కొడుకు మరణం తోటి నాకు చెడు ఎదురయ్యేది. నేను చెడ్డ పని చేయదలుచుకోకుండా న్యాయంగా అతనికి మంచి రొట్టెను నేను చేసి ఇచ్చాను. కనుకనే అది నా కొడుకుకి అంది ఆరోగ్యంగా ఇంటికి తిరిగి వచ్చాడు. అంతేగా గురువుగారు చెప్పిన మాట ఏది మంచి చేస్తే అదే నాకు తిరిగి వస్తుంది, ఏది చెడు చేస్తే అదే మనకు తిరిగి వస్తుంది. నేను మంచి చేశాను కాబట్టే ఆ మంచి నాకు తిరిగి వచ్చింది. అదే చెడు చేస్తే నాకు చెడే జరిగేది. గురువుగారి మాటల్లో ఆంతర్యం ఇదే అని చెప్పి ఆవిడ తెలుసుకుని చాలా బాధపడుతుంది. కొంచెం చాలా సంతోషిస్తుంది కొడుకు వచ్చినందుకు. అయితే ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, బిడ్డ, ఎన్నో రకాల సమయాల్లో నాకెందుకు ఇలా జరుగుతుంది, అసలు నేను చేసిన తప్పేంటి అని చెప్పి నువ్వు బాధపడ్డావు. కానీ నువ్వు ఇతరులకు మంచి చేస్తున్నట్లయితే ఖచ్చితంగా నీకు భగవంతుడు ఏదో ఒక రూపంలో మంచిని మాత్రమే తిరిగి ఇస్తారు. అదే నువ్వు తెలుసో తెలియకో ఒకరి మనసుని కనుక నువ్వు కష్టపెట్టే ప్రయత్నం చేస్తున్నట్లయితే నీ మనసు కూడా ఎప్పుడూ బాధపడుతూ ఉంటుంది. కనుక ఎదుటివారు బాధలో ఉన్నప్పుడు వారికి నువ్వు ధన రూపంలో సహాయం చేయకపోయినా కానీ నీ మాటల రూపంలో వారి యొక్క మనసుకి ప్రశాంతతను, సంతోషాన్ని కలిగిస్తే నీ మనసు కూడా సంతోషంగా ఉంటుంది బిడ్డ. ఈ కథ విన్న తర్వాత అసలు ఏది మంచి, ఏది చెడు, ఎవరికి మంచి చేస్తే నీకు ఏమొస్తుంది, ఎవరికి చెడు చేస్తే నీకు ఏమొస్తుంది అని నీకు ఇప్పటికే పూర్తిగా అర్థమైపోయి ఉంటుంది బిడ్డ. నాకు నీకు అర్థం అవ్వడమే ముఖ్యం. కనుక ఇక నీకు అన్నీ కూడా మంచి రోజులే వస్తాయి, నీకు అంతా కూడా మంచే జరుగుతుంది అని చెప్పి నేను నమ్ముతున్నాను. ఎందుకో తెలుసా బిడ్డ, ఇక నువ్వు ఈ కథ విన్న తర్వాత ఎవ్వరి మనసులు కూడా నొప్పి చెందకుండా ఎవ్వరికీ కూడా ఏ అన్యాయం చేయవు, ఎవరికీ ఏ కష్టాన్ని కలిగించవు అని చెప్పి నేను కోరుకుంటున్నాను బిడ్డ. నీ యొక్క బిడ్డలకైనా కానీ, నీ యొక్క తల్లిదండ్రులకైనా కానీ, నీ యొక్క తోబుట్టులకైనా కానీ ఎవ్వరికీ కూడా తెలిసి కానీ తెలియక కానీ ఎటువంటి అన్యాయం చేయవద్దు. ఎందుకంటే ఇది కలికాలం అమ్మా. ఈ కలికాలంలో చేసిన కర్మలు ఏవైతే ఉన్నాయో అవి వెనువెంటనే వెనక్కి తిరిగి అవి మళ్ళీ చాలా త్వరగా తిరిగి వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నా బిడ్డకు అవి ఏవీ జరగకూడదు అన్న ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా నేను నీకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. కనుక జాగ్రత్తగా అవసరం, మంచితనం అవసరం. నీకు అప్పుడే మంచి జరుగుతుంది, అంతా శుభం జరుగుతుంది బిడ్డ. నీవు కోరుకుంటున్న కోరికలన్నీ కూడా జరిగిపోవాలి అంటే ఈ యొక్క సిద్ధాంతం అనేది నీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ యొక్క సిద్ధాంతం మీదే నువ్వు నమ్ముకుని ప్రతి ఒక్క కర్మ అనేది నువ్వు చేస్తావు. అంటే కర్మానుసారంగా నువ్వు తప్పకుండా నీ కోరికలు నెరవేర్చుకుని ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తావు బిడ్డ అని చెప్పి ఈరోజు మనకి చాలా చక్కటి సందేశాన్ని దుర్గమ్మ తల్లి అందించిందండి. మరి ఈరోజు సందేశం మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.